Welcome back to VG updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో అటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే శుభవార్త ప్రకటించడమే కాకుండా మన తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎవరైతే 2000 రూపాయలు తీసుకుంటున్నారో వారికి 4000 రూపాయలు, 4000 రూపాయలు తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా 6000 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్కు ఆమోదం అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన రాష్ట్రంలో ఉన్నటువంటి 11 రకాల కేటగిరీలో ఉన్నటువంటి వివిధ రకమైన ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులకు అండగా ఉండేందుకు మనకి ఏదైతే ప్రతి నెల 12 ఏడాదికి 12 నెలలు ప్రతి నెల పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. 2000 రూపాయలు, 4000 రూపాయలు మనందరికీ తెలిసిన విషయమే. ఇక ఈ పెన్షన్ డబ్బులను పెంచుతామని మనకి రెండింతలుగా అంటే 2000 రూపాయలని పెంచుతామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఆ కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తామని ఇక ఇప్పటివరకు హామీ ఇచ్చి 2 సంవత్సరాలు అయితే అయిపోతుంది. ఇంకా ఎప్పుడు ఈ కొత్త పెన్షన్ డబ్బులను రిలీజ్ చేస్తారని చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఆందోళన చెందుతున్నారు. ఇంకా కొంతమంది ప్రభుత్వం వైపు మనకైతే దీనంగానైతే చూస్తున్నారు. హామీ ఇవ్వకపోయినా పర్లేదు కానీ హామీ ఇచ్చి మరి కొత్త పెన్షన్ డబ్బులను రిలీజ్ చేస్తలేదని కోపపడుతున్నారు. ఇక వీటి అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని సీఎం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం 4000 రూపాయలు, 6000 రూపాయల ఈ కొత్త పెన్షన్ డబ్బుల పైన అప్డేట్స్ ఏంటో ఒక మంచి అప్డేట్స్ అయితే విడుదల చేసింది. ఇక అప్డేట్స్ ఏంటి, వివరాలు ఏంటి, ఇక దీంతో పాటుగా ఏదైతే మహిళలు ఉంటారో తెలంగాణలో అటువంటి మహిళలకు మహాలక్ష్మి అనే పథకం కింద ప్రతి మహిళకి 2500 రూపాయలు, ఏడాదికి దాదాపు 30,000 రూపాయల నిధులను అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయబోతుంది. ఇక ఎవరెవరికి మహాలక్ష్మి పథకం డబ్బులు, ఎవరెవరికి కొత్త పెన్షన్ డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుందో ఈ వీడియోలను అయితే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. ఇక దానికోసం వీడియోని చూసేటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చేయూత ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక అదిరిపోయే మంచి శుభవార్తనైతే ప్రకటించడం అయితే జరిగింది. ఇక్కడ మీరు గమనించినట్లయితే చూసినట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో అధికారం చేపట్టి మనకి ఏదైతే 2 సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలను అయితే ఇప్పటివరకు అయితే రిలీజ్ చేయలేదు. మనకి కొన్ని హామీలు నెరవేర్చినప్పటికీ ఏదైతే మనకి పెద్ద హామీలు ఏవైతే ఉన్నాయో ఈ కొత్త పెన్షన్ పథకం కానీ మహాలక్ష్మి పథకం కానీ ఇక దీనికి రిలీజ్ చేయలేకపోవడానికి కారణాలు చూసుకున్నట్లయితే దాదాపు నిధుల సర్దుబాటు, నిధులు అనేది ప్రభుత్వం దగ్గర లేకపోవడం ద్వారా వాయిదాలను అయితే పడడం జరిగింది. ఇక దీన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త పెన్షన్ డబ్బులు పెన్షన్ లబ్ధిదారులకు, ఇటు మహిళలకు మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు, ఈ రెండు కొత్త పథకాలను అయితే మొదటిగా తెలంగాణలో రాబోతున్నటువంటి మార్చి, ఏప్రిల్ నెలలలో మనకి కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక అటు తర్వాత వచ్చేసి ఇక ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో మనకి మహిళలలో మా వారికైతే మహాలక్ష్మి పథకం డబ్బుల కింద 2500 రూపాయల మహాలక్ష్మి పథకం డబ్బులనైతే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలన్నా, ఇక జనవరి నెల ఆసరా పెన్షన్ డబ్బులు జమ కావాలన్నా మీ బ్యాంక్ ఖాతాలకి, తమ తమ బ్యాంక్ ఖాతాలకి తప్పకుండా ఈకేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది మీరు తప్పకుండా చేయించుకొని అయితే ఉండాలి. ఎవరైతే ఎటువంటి అప్డేట్స్ చేయించుకొని ఉంటారో అటువంటి వారికి మాత్రమే పెన్షన్ డబ్బులు వారి వారి ఖాతాలలోనైతే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.